Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం కడ్తాల్ దగ్గర Pyramid ఏదైతే మీకు అందరికీ తెలిసినది ఉందో, సో ఆ Pyramidకి దగ్గరలో 60 ఫీట్ రోడ్కి మీరు ఆడ క్లియర్గా చూడండి, ఒక ఇల్లు, ఆ పక్కది కాంపౌండ్ వచ్చేసి Pyramid కాంపౌండే అనమాట అది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సో ఇదంతా Pyramid. ఈ Pyramidకి పక్కనే మనకు కడ్తాల్ నుంచి ఒక శ్రీశైలం హైవే మీద నుంచి ఒక 6 కిలోమీటర్ లోపలికి సేమ్ ఇక కడతాలకు వచ్చే రూట్కే అనమాట. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ కడ్తాల్ పక్కకే ఇది 60 ఫీట్ రోడ్. ఇది ఈ 60 ఫీట్ రోడ్కే నార్త్ ఫేసింగ్ ప్లాటు మనకు 33-70 సైజులో 250 గజాల ప్లాట్ అనమాట. మీరు స్టార్టింగ్లో గమనించినట్టు ఎదురుగా ఇల్లు కూడా ఉన్నాయన్నమాట దీంట్లో. సో ఇక్కడి నుంచి ఒక 1-1.5 కిలోమీటర్ ట్రావెల్ చేస్తే 300 ఫీట్ రోడ్ ప్రపోజల్ ఏదైతే ఉందో, 330 ఫీట్ రేడియల్ రోడ్డు, దాని కనెక్టివిటీ అవుతుంది అన్నట్టు కూడా మనకు న్యూస్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఫ్రెండ్స్, ఈ రకంగా చూసుకుంటే ఇది చుట్టుపక్కల మంచిగా ఇల్లు కూడా కడుతున్నారు, బిల్డింగ్లు కూడా ఉన్నాయన్నమాట. సో మీరు తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి ఫ్యూచర్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. Thank you.